జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్ల ఐఏఎస్ గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి బర్యలకు మెమెంటోను అందజేస్తున్నారు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తరఫున కోనసీమ జిల్లా ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో అందజేశారు ఎంప్లాయీస్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలను సత్కరించవలసిందిగా కోరుతుందాం ఎంప్లాయీస్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యాను కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వయ్యూల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు రాష్ట్ర రవాణా శాఖ మార్చిలు పిలుపేస్తూ హృదయపూర్వక రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లిపోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారికి అలాగే శాసనసభిరెడ్డి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పటి వేణుగోపాలదేవరి గారికి రాజ్యసభ పార్లమెంట్ సభ్యులు బిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి అమలాపురం పార్లమెంట్ సభ్యులు చింతా అనురాధ గారికి అలాగే విజ్ఞాన శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు ప్రజా ప్రతినిధులు అధికారులు విచ్చేసినటువంటి గోన్సీ జిల్లా వాసన అమలాపురం ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జగనన్నా లక్ష్యము అభివృద్ధే సాక్ష్యం ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యము ఇచ్చిన సత్యము సేవే పరమావధిగా పాదయాత్ర చేశాడు కష్టాలెదురైన చిరునవ్వుతో జై